తులసిని ఎలాగైనా ఇంటికి దూరం చేయాలని కుట్ర పన్నిన కనిష్క పులిహోరలో విషం కలుపుతూ ఉంటుంది. అది తెలియక తులసి భోజనాల్లో కీర్తికి పులిహోర వడ్డిస్తూ ఉంటుంది. కీర్తి పులిహోర తింటూ ఉంటుంది. అది చూసిన కనిష్క, అది పులిహోర కాదే తులసి, నిన్ను ఈ ఇంటికి దూరం చేసే పులిహోర అని అంటూ ఉంటుంది. భోజనాలు అయిపోయాక కీర్తి సిద్ధు తులసిలకి హారతిస్తూ ఉంటుంది. సిద్ధు, పులిహోర మాకు కూడా కొంచెం పెడితే తింటాం కదా అని అంటూ ఉండగా, లేదు ఇది మా వదినకి మాత్రమే స్పెషల్ అని కౌంటర్ వేస్తుంది తులసి. హారతి ఇవ్వగానే కీర్తి కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉంటుంది. అప్పుడు సిద్ధు పడకుండా పట్టుకుంటాడు. కీర్తిని మెల్లిగా నేల మీదికి జార విడిచి కీర్తి బుగ్గలని తడుతూ, కీర్తి లే కీర్తి, కీర్తి లే కీర్తి అని సిద్ధు తులసి ఇద్దరు కంగారు పడుతూ ఉంటారు. కనిష్క ఇది చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కీర్తి కడుపులోని బిడ్డకి ఏదైనా జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.